Telangana రాష్ట్రంలో 119 నియోజకవర్గాలకు సంబంధించి ఒక ఏదైతే సర్వేకి సంబంధించిన సంస్థను అయితే పూర్తి మొత్తంలో సర్వే చేసే ప్రయత్నం చేసిరు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉందనే అంశాలను అయితే పొందుపరిచిరు. మరి 119 నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం మాత్రమే వాళ్ళు సర్వే అయినట్టు చెప్తున్నారు. ఎందుకు మరి అసలు అక్కడ ఆ నియోజకవర్గంలో ఎందుకు చేయలేదు, అసలు అది ఏ నియోజకవర్గం అనే అంశాల మీద మనం మాట్లాడదాం. మరి 118 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేసిర్రు, మరి పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంది, అక్కడ నియోజకవర్గాల్లో ఎలాంటి సేవలు అందిస్తున్నారు, మన నియోజకవర్గం కోసం ఏమాత్రం పనిచేస్తున్నారు అనే అంశాల గురించి కూడా మనం ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చక్కగా పనిచేస్తలేరంటూ కూడా ఇక్కడ మనం చాలా పెద్ద ఎత్తున ఒక ఆర్టికల్ అయితే చూడొచ్చు. ఇక రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చాం, ప్రజాపాలన చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటుంది. తాము అద్భుత పాలన అందిస్తున్నామని ముఖ్యమంత్రి సహా నేతలంతా చెప్పుకుంటున్నారు. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తి విభిన్నంగా ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సరిగా పనిచేయడం లేదని ప్రజలే తేల్చి చెప్పారు. మెజార్టీ ఎమ్మెల్యేలు ఉన్న పనితీరు మాత్రం దారుణంగా ఉందని సర్వేలో బట్టబయలైనట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. మరి వాస్తవంగా 119 నియోజకవర్గాల్లో మరి ఏ నియోజకవర్గంలో కనుక సర్వే చేయలేదంటే కేవలం మనం చూడొచ్చు రేవంత్ రెడ్డి నియోజకవర్గమైన కొడంగల్ నియోజకవర్గంలో సర్వే అంటే ఆ సర్వే అయితే సంస్థ చేయలేనట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఇక పీపుల్స్ పల్స్ సౌత్ ఫస్ట్ సర్వేనైతే అక్కడ సర్వే చేద్దామని వేరు, మరి అక్కడ కొన్ని పరిస్థితుల వల్ల వేయలేకపోయారు. మరి వాస్తవంగా తెలంగాణలో 118 ఎమ్మెల్యేలకు సంబంధించి మరి వాళ్ళ పనితీరు ఏ విధంగా ఉంది, మరి అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది ఒకసారి మనం ఇక్కడ ఒక ఇమేజ్ అయితే చూడొచ్చు. మనం ఇక్కడ ఒకసారి చూద్దాం. మరి కాంగ్రెస్ సంబంధించిన ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు దీంట్లో 65 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 65 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక కేవలం 8 మంది మాత్రమే బాగా పనిచేస్తున్నారని ప్రజలు చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే 37 మంది సంబంధించి ఎమ్మెల్యేలు ఓకే పర్లేదు చేస్తున్నారు అంటే చేస్తున్నారని నామమాత్రంగా వాళ్ళైతే కొంతవరకు అయితే పర్లేదు అనే విధంగానే అవుతుంది. ఇక 20 మంది ఎమ్మెల్యేలు అయితే పూర్తి మొత్తంలో వాళ్ళు పనే చేయడం లేదని అయితే చెప్తున్నారు. ఇదైతే తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుపుతుంది, మరి నడుపుతున్నటువంటి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రజలకు ఏమాత్రం కూడా పని చేయట్లేదని అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం చెప్పినటువంటి సర్వేలో నిజాలు బయటపడ్డాయి. మరి 20 మంది ఎమ్మెల్యేలు అధికారంలో ఉండి కూడా ప్రజలకు మాత్రం ఏమాత్రం కూడా అందుబాటులో ఉండట్లేదు. అదేవిధంగా వాళ్ళు ఏదైతే వాళ్ళకు సంబంధించిన సమస్యలు ఏముంటాయో అవి పరిష్కరించట్లేదని అయితే ఇక్కడ ఉన్నటువంటి సంస్థ ద్వారానైతే అంశాలు అయితే బయటపడ్డాయి. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఇక్కడ మనం చూడొచ్చు, కేవలం 8 మందికి మాత్రం అంటే ప్రజలు సానుకూలంగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు పూర్తి మొత్తంలో పనిచేస్తున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అక్కడ చేయాల్సినటువంటి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉంటాయో మరి 8 మంది ఎమ్మెల్యేలు మాత్రం చేస్తున్నారు. మిగతా 37 మంది అయితే కొద్దిగా అంటే నామాత్రంగా అంటే పర్లేదు, ఓకే చేస్తున్నారు, అంటే పూర్తి మొత్తంలో కాకుండా కూడా ఎంతో కొంత మాకు అందుబాటులో ఉంటున్నారు, మా సమస్యలు కూడా పరిష్కరిస్తున్నారు, మాకు ఏమైనా ఇబ్బందులు అయితే కూడా కొంతవరకు మరి వాళ్ళ కింది క్యాడర్ కావచ్చు, లేకపోతే వీళ్ళే స్పెషల్గా పోయి చేస్తున్నారని అయితే 37 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా ప్రజలు కొద్ది పట్ల అంటే కొద్ది మొత్తంలో సానుకూలంగా ఉన్నట్లు చూడొచ్చు. ఇక 20 మందికి సంబంధించి ఇక వీళ్ళకు కొద్దిగానన్నా ఉండాల్సిన అవసరాలు ఉంటాయి. ఎందుకంటే ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి, కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో అధికారంలో ఉంది. సో వీళ్ళు ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ప్రజలు ఎన్నుకున్న పాలేర్లు, ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు కాదు, పాలేర్లు అని చెప్పుకోవాలి. ఎందుకంటే 24 మంది సంబంధించి అంటే 20 మందికి సంబంధించి వీళ్ళు పూర్తి మొత్తంలో 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రభుత్వం నుంచి ఏదైనా నిధులు కావాలనో, లేకపోతే ఆర్థిక పెట్టుబడులు కావాలనో, లేకపోతే ప్రజలకు సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేయాలనే అంశాల మీద ఆలోచించి మరి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే అధికారంలో ఉండి కూడా వీళ్ళు ప్రజలకు దూరంగా ఉంటున్నారు, ప్రజలకు ఎలాంటి సేవ చేస్తలేరని కూడా ఇక్కడ మనకు కళ్ళగట్టినట్టు కూడా అర్థమవుతుంది. మరి ఈ సర్వే మనం చెప్పింది కాదు ఇది, మరి ఏదైతే మీరు చెప్తున్నటువంటి ఛానల్లో లేకపోతే ఇంకో రకంగా మీకు అంటే మీరు చెప్తే క్వశ్చన్ చేసే ఛానల్ చెప్పిన సర్వేలు కాదు, కేవలం కొన్ని ఏదైతే కొన్ని సంస్థలు ఉంటాయో అవి సర్వే చేసినప్పుడు భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. ప్రజలకు 20 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏమాత్రం కూడా అందుబాటులో ఉండట్లేదని కూడా చెప్తున్నారు. 20 మందిలో సుమారు 8 నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నట్టు కూడా చాలా వరకు అయితే వినికిడి కూడా ఉన్నది. ఇక మరి ప్రతిపక్షంలో అంటే స్ట్రాంగ్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మరి ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నారో కూడా మనం ఒకసారి చూద్దాం. మరి 12 మంది ఎమ్మెల్యేల పరిస్థితి చాలా అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. కేవలం 13 మంది ఎమ్మెల్యేలు మరి అందుబాటులో ఉండట్లేదు, అంటే కొంత పర్లేదని చెప్తున్నారు ఇక్కడ. సారీ, 13 మంది ఎమ్మెల్యేలు పర్లేదు, అదేవిధంగా చూసుకుంటే 13 మంది ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండట్లేదు అని చెప్తున్నారు. ఒకసారి మనం ఇక్కడ చూడాలి, ఈ 12 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కొంతమంది ఇప్పుడు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే మంచి మంచి లీడర్లు అంటే ప్రజల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే పద్మారావు గౌడ్ కావచ్చు, వీళ్ళంతా కూడా ప్రజల్లో చాలా వరకు ఉంటారు. పూర్తి మొత్తంలో వాళ్ళ సమస్యలు ప్రభుత్వం ఫైట్ చేసి మరి వాళ్ళు అక్కడ నియోజకవర్గంలో పనిచేసేటువంటి పరిస్థితి నెలకొంటుంది. కానీ కొంతమంది 11, 13 మంది ఏంటంటే కొంతవరకు మరి ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేస్తున్నది వాళ్ళని, ఎమ్మెల్యేలను, వాళ్ళకి ఫండ్స్ ఇవ్వట్లేదు. అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉంటాయో అక్కడ కూడా ఆ నియోజకవర్గంలో చాలా వరకు కూడా కోతలు పెడుతున్నాయి. ఎందుకంటే మనం చెప్పుకున్నాం గతంలో ఏదైతే హైదరాబాదు నగరంలో కావచ్చు, మిగతా కొన్ని ప్రాంతాల్లో కూడా కావచ్చు, మరి అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకుని గెలిపించిన పాపన వాళ్ళకు కూడా ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏమాత్రం కూడా సానుకూలంగా ఉండట్లేదు. ప్రభుత్వం కూడా అక్కడికి ఎలాంటి అంటే అభివృద్ధి సంబంధించి పనులు చేపట్టట్లేదు, వాళ్ళని కొద్దిగా ఇబ్బంది గురి చేస్తున్నది. అందులో ఈ 13 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్టు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక మనం ఇంకొక విషయం చూడొచ్చు. ఇక గతంలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇగో ఇట్లాంటి ఎమ్మెల్యేలు కాబట్టి మరి ఈరోజు పార్టీ అయితే ఓడిపోయిన పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఈరోజు అలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం అవుతున్నాయి. సో బీఆర్ఎస్ పార్టీ కూడా కొద్దిగా వీటి మీద దృష్టి కేంద్రీకరించి మరి అక్కడ ఎమ్మెల్యేలు ఎందుకు పనిచేస్తలేరు, మరి ఎందుకు చేయలేకపోతున్నారు, ప్రజలకు అందుబాటులో ఉండలేకపోతున్నారు, ప్రజలు ఎందుకు మీ పట్ల సానుకూలంగా ఉండలేకపోతున్నారు అనే అంశం కూడా ఒకసారి మరి ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఆలోచించాలి. అదేవిధంగా చూసుకుంటే ఎంఐఎం పార్టీకి సంబంధించి, ఎంఐఎం పార్టీ అంటే ఇక అందరికీ తెలిసిన విషయమే, కేవలం హైదరాబాద్ నగరంలో మాత్రమే, సారీ ఫస్ట్ బీజేపీ గురించి మాట్లాడుకుందాం, తర్వాత ఎంఐఎం పార్టీకి వెళ్దాం. ఇక బీజేపీ పార్టీకి సంబంధించి 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీంట్లో ముగ్గురు అద్భుతంగా పనిచేస్తున్నారు అని చెప్తున్నారు, నలుగురు మాత్రం అందుబాటులో ఉంటున్నారు, ఓకే పర్లేదు అని చెప్తున్నారు. ఒక ఎమ్మెల్యే మాత్రం మాకు అసలు కండ్లకు కూడా కనబడతలేడు, ఆయన అందుబాటులో ఉండట్లేదు, కేవలం గెలిచిండు పోయిండు అని చెప్తున్నారు. మరి వాళ్ళు ఎవరు అనే అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక ఎంఐఎం పార్టీకి సంబంధించి, ఎంఐఎం పార్టీ అంటే ఇది కేవలం హైదరాబాద్లో ఉంటుంది. మరి ఈ పార్టీకి సంబంధించి గతంలో అంటే ఈ పార్టీకి సంబంధించి మరి ఏది ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళకి సానుకూలంగా ఉంటారు. గత ప్రభుత్వాలతో కూడా వీళ్ళు చాలా వరకు అన్యోన్యంగా ఉన్నారు. ఇప్పుడు కూడా మరి కాంగ్రెస్ పార్టీ కొద్దిగా సానుకూలంగానే ఉంటున్నారు. మరి వీళ్ళకి సంబంధించి ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం అద్భుతంగా పనిచేస్తున్నారు, ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రం ఓకే పర్లేదు అన్నట్టున్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం అసలు అందుబాటులో ఉండట్లేదు, నియోజకవర్గాన్ని కూడా పూర్తి మొత్తంలో పట్టించుకోవట్లేదు అనుకుంటా నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఇక సిపిఐ ఎమ్మెల్యేకి సంబంధించి సాంబశివరావు, ఈయన కొత్తగూడెం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఒక్కరే ఎమ్మెల్యే ఉన్నారు ఈయన. మరి ఈయన నియోజకవర్గంలో అద్భుతంగా పనిచేస్తున్నాడా అంటే అద్భుతంగా ఏం లేదు, చేస్తున్నాడు అంతే. అంటే ఈయన కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో కూటమిలో ఉన్నాడు. ఈయన కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటి నుంచి సానుకూలంగా ఉన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతను కూడా ఈయన కొద్ది వరకు కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప నియోజకవర్గంలో పూర్తి మొత్తంలో పనిచేయట్లేదు. మేము ఇటు బీఆర్ఎస్ని కాదని బీజేపీని కాదని కేవలం కూటమి చెందినటువంటి వ్యక్తికి కూడా మేము ఓటేసినా కూడా కొద్ది వరకే పనిచేస్తున్నాడు అని కూడా ఆ నియోజకవర్గ నేతలు అయితే కుల్ల కుల్ల చెప్పిన పరిస్థితి. ఇక కాంగ్రెస్ రాష్ట్రంలో 65 మంది ఎమ్మెల్యేలు, అందులో 8 మంది పనితీరే బాగుందన్న ప్రజలు. టాప్ 10లో ఇద్దరే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మూడో ప్లేస్లో శ్రీధర్ బాబు, 9వ స్థానంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక్కడ చూడొచ్చు టాప్ 10లో కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు టాప్ 10లో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. అది కూడా రెండో స్థానం కావచ్చు, అట్లనే చూసుకుంటే 9వ స్థానంలో కావచ్చు. రెండో స్థానంలో అంటే ఇక్కడ చూడవచ్చు మూడో స్థానంలో శ్రీధర్ బాబు ఉన్నారు. అంటే మంత్రి నియోజకవర్గం నుంచి శ్రీధర్ బాబు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన అందుబాటులో ఉంటున్నాడు, పనిచేస్తున్నాడు కాబట్టి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంత మొత్తంలో ఆయనకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేసిరు, బాగానే పనిచేస్తున్నాడు అని కూడా చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నాడు, అక్కడ ఆయన కూడా పని బాగానే చేస్తున్నాడు అని వీళ్ళిద్దరి మాత్రమే కేవలం 10వ స్థానంలో అంటే 10 మీద స్థానంలో ఉంచే ప్రయత్నం చేశారు. మిగతా ఏదో కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు 10 తర్వాతనే ఉన్నారు తప్ప 10 లోపల కూడా ఇద్దరు తప్పితే వేరే ఎవరు లేరు. అధికారంలో ఉండి కూడా వీళ్ళు పనిచేయట్లేదని చెప్తున్నారు. ఇక మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి టాప్ 1లో హరీష్ రావు, అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా హరీష్ రావు చాలా వరకు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తున్నాడు. వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా కూడా అందుబాటులో ఉంటున్నాడు. నియోజకవర్గంలో కూడా ప్రతిక్షణం కూడా పర్యవేక్షిస్తున్నట్టు కూడా ఇక్కడ ఏదైతే సర్వే చేసినటువంటి సంస్థలు చెప్తున్నాయి. అదేవిధంగా టాప్ 2లో కేసీఆర్, అంటే కేసీఆర్ చాలా వరకు కూడా అంటుంటారు ఏది అసెంబ్లీకి రావట్లేదు, నియోజకవర్గాన్ని పట్టించుకోవట్లేదు అని కూడా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కొంతమంది నేతలు ప్రతిక్షణం కూడా ఆయనను ఏదైతే ఆయన మీద ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. కానీ వీటన్నిటి కూడా ఏదైతే people's pulse south first survey చేసిందో అవన్నిటి కూడా చెక్ పెట్టే ప్రయత్నం చేసిరు. మొత్తానికైతే కేసీఆర్ కూడా రెండో స్థానంలో ఉండి కూడా నియోజకవర్గాన్ని చాలా అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నాడు, ప్రజలకు కూడా అందుబాటులో ఉంటున్నాడు, నియోజకవర్గ ప్రజలు కూడా ఆయన కలుస్తున్నారు అని కూడా వాస్తవాలు అయితే మరి ఈ పీపుల్స్ పల్స్ ద్వారానైతే సర్వే ద్వారానైతే బయటకు వచ్చినాయి. ఇక ఎస్సీ ఎమ్మెల్యేలో టాప్లో డిప్యూటీ సీఎం బట్టి కొడంగల్లో సర్వే చేయని సంస్థ ఎందుకు చేయలేదో మన అందరికీ తెలుసు. ఎందుకంటే నియోజకవర్గంలో వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర గెలిచినటువంటి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కావచ్చు రాష్ట్రానికి, కాకపోతే నియోజకవర్గంలో ఫస్ట్ ఎమ్మెల్యే గెలిస్తేనే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. సో నియోజకవర్గంలో మాత్రం అందుబాటులో ఉండట్లేదు. కొడంగల్ నియోజకవర్గంలో చాలా ఘోరాలు చేసిండు, చాలా వాళ్ళకు ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిండు, వాళ్ళ రైతులందరికీ సంఖ్యలు వేసి జైలుకు పంపించిండు. సో అక్కడ ఉన్నటువంటి వ్యతిరేకత మొత్తం కూడా సర్వే ద్వారా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అక్కడ సర్వే లేదని అయితే మనకు చాలా అద్భుతంగా అర్థమవుతున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకుంటే గతంలో అక్కడ కేవలం రెండో మూడో ఛానల్ కూడా మొత్తం కూడా బయటికి అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవనీయమైన కోణాలు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల మీద కరడుగట్టిన కోపాన్ని బయట తీసుకొచ్చే ప్రయత్నం చేసింది, అవన్నిటిని కూడా కేవలం కొన్ని ఛానళ్ళు మాత్రమే వెలుగులోకి తీసుకొచ్చి దాంట్లో YRTV కూడా ఉన్నది. ఆ YRTV కావచ్చు ఇతర ఛానళ్ళ మీద కూడా మరి అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించే ప్రయత్నం చేసిర్రు. ఇక సర్వేలు అయితే అంతా వాళ్ళు రిస్క్ చేయలేరు కాబట్టి అక్కడికి వెళ్ళలేని పరిస్థితి.